కారుకు దొంగ నెంబర్ ప్లేట్లను ఏర్పాటు చేసుకుని ఒడిస్సా నుంచి భద్రాచలం మీదుగా మహారాష్ట్రకు తరలి వస్తున్న రెండు క్వింటాళ్ల పది కేజీల గంజాయిని అబ్కారీ శాఖ సిబ్బంది పట్టుకున్నారు. మహారాష్ట్రకు చెందిన ఇద్దరు వ్యక్తులు తక్కువ కాలంలో సులభంగా అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలని దురుద్దేశంతో గంజాయి రవాణా చేస్తుండగా అబ్కారీ శాఖ సిబ్బందికి పట్టుబడ్డారు. ఒడిశా నుంచి భద్రాచలం మీదుగా మహారాష్ట్ర తరలిస్తున్న క్రమంలో తనిఖీలు నిర్వహిస్తున్న అబ్కారీ శాఖ సిబ్బందికి అనుమానం వచ్చి కారును ఆపి తనిఖీ చేయగా అందులో రెండు వందల పది కేజీల గంజాయి పట్టుబడింది. గంజాయి తరలిస్తున్న మహారాష్ట్రకు చెందిన ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి కారును సీజ్ చేసి యాభై ఆరు లక్షల విలువ గల రెండు వందల పది కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు అసిస్టెంట్ కమిషనర్ గణేష్ తెలిపారు. గంజాయికి సంబంధించి ఎవరికైనా వివరాలు తెలిస్తే, అనుమానంగా కనిపిస్తే ఎక్సైజ్ శాఖ టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి తెలపాలని తెలిపారు.
ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు ఎక్సైజ్ సూపరింటెండెంట్ జానయ్య గారి ఆధ్వర్యంలో సిఐ రహీమున్నీసా, ఎస్ఐ రాజు గారు రూట్ వాచ్ చేస్తుండగా సుమారు మూడు గంటల ప్రాంతంలో ఆర్టీఏ చెక్ పోస్ట్ భద్రాచలం వద్ద ఒక కారు టొయోటో గ్లాంజా ఫేక్ నెంబర్తో వచ్చుట గమనించారు. సుమారు దాన్ని చెక్ చేస్తే రెండు వందల పది కిలోల గాంజా దొరికింది. అందులో ఇద్దరు ముద్దాయిలు దొరికినారు. ఈ ఇద్దరు ముద్దాయిలు కూడా మహారాష్ట్రకు చెందినవారు. పండర్నాథ్ ఒకతను, దత్తాత్రేయ వాంగ్మారే రెండో ఒక వ్యక్తి. ఇంకా మూడో వ్యక్తి కోసం మేము గాలింపు చర్యలు చేపట్టినాము. ఇందులో ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి గురించి కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఇందులో రెండు సెల్ ఫోన్లు సీజ్ చేసినాము. ఈ యొక్క గాంజా వర్త్ యాభై ఆరు కిలో యాభై ఆరు లక్షల రూపాయలు ఉంటుంది. ఈ సందర్భంగా ఈ క్యాచ్ గుడ్ క్యాచ్ చేసినటువంటి రహమున్నీసా సిఐని, రాజు గారిని, ఎస్ఐ గారిని నేను అభినందిస్తున్నా. ఇంకా పబ్లిక్ మా కనుక టోల్ ఫ్రీ నెంబర్కు సహకారం చేస్తే, సహాయం అందిస్తే, ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఇంకా పెద్ద ఎత్తున ఇట్లాంటి గాంజాను భద్రాచలంలో పట్టుకొని అని మీ అందరికీ చెప్తున్నా. ఆ toll free number one eight double zero four two five two five two three, one eight double zero four two five two five two three. పబ్లిక్ను ఈ నెంబర్కు సహకారం, ఇన్ఫర్మేషన్ ఇచ్చి సహకారం చేయాల్సిందిగా మీ ద్వారా నేను కోరుతాను. Thank you.